Hello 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 hello. Shri Sai Hrudaya Kalanatya Mandali 33వ వార్షికోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు శ్రీ గుమ్మడి కళాపీఠం మరియు విచ్చేసినటువంటి కళాకారులు ప్రతి ఒక్కరూ కూడా ఈ వేదిక మీదకి వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మోహిని విజయం అనే గొప్ప నాటక ప్రదర్శన ఇంకా కొద్ది క్షణాల్లో జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, అలాగే విచ్చేసినటువంటి కళాకారులందరూ ఈ స్వాగత పూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. ఇతర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి కళాకారులకు, గౌరవ పెద్దలకు ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ ఇంకా కొద్ది క్షణాల్లో మోహిని విజయం అనే గొప్ప నాటక ప్రదర్శన జరుగుతున్నది. 33వ వార్షికోత్సవ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. శ్రీ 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 మంగమ్మ తల్లి కళానాట్య మండలి అధ్యక్షుడు శ్రీ మోడీ ఆంజనేయ గారు, అలాగే గౌరవ పెద్దలు శ్రీ గుమ్మడి జయరాజ్ కళాపీఠ పెద్దలు గుమ్మడి జీవన్ కుమార్ గారు, అలాగే ఆంటోనీ గారు, అలాగే ఇతర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి పెద్దలు అందరికీ మరొకసారి స్వాగతం తెలుపుకుంటూ నాటకాన్ని ఇంకా కొద్ది క్షణాల్లో ప్రారంభిస్తున్నాము.
స్వాగతం, సుస్వాగతం. విచ్చేసినటువంటి కళాకారులకు, కళాభిమానులకు, గౌరవ పెద్దలకు మా శ్రీ సాయి సూర్య కళామండలి తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు ఆంటోనీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అడవిరేకుల ఎంపీటీసీ ఎన్ శ్రీనివాసరావు గారు కూడా వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. నాగరాజు గారు ఆకుపల్లి వాస్తవంలో ప్రముఖ రంగస్థల నటులు, టీచర్ గారు అయినటువంటి నాగరాజు గారు కూడా వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. అదేవిధంగా రిటైర్డ్ టీచర్ ఉయ్యూరు వాస్తవ్యులు ప్రముఖ రంగస్థలటువంటి రవి మాస్టర్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రవి మాస్టర్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా భూసిరెడ్డి గారు ప్రముఖ రంగస్థల నటుడు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులైనటువంటి భూసిరెడ్డి గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి హార్మోనిస్టు పనిచేసినటువంటి ప్రముఖ హార్మోనిస్టు బొత్స సూర్యనారాయణ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ప్రముఖ వ్యాఖ్యాత శ్రీ హరిగోపాల్ గారు కూడా దయచేసి వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ప్రముఖ రంగస్థల నటుడు వర్తమానమైనటువంటి ఫలగాని ఫణిశంకర్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కేవీ దుర్గారావు గారు, మంగళగిరి వాస్తవ్యులు కేవీ దుర్గారావు గారు, వారు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గొడ్డల రమణయ్య గారు దయచేసి వారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ప్రముఖ రంగస్థల నటుడు గొడ్డల రమణయ్య గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సరే, ఓకే ఓకే.
ముందుగా ఉయ్యూరు నుంచి ఇచ్చేసినటువంటి ప్రముఖ రంగస్థల మా సోదర సమానటువంటి రిటైర్డ్ టీచర్ రవి మాస్టర్ గారు ఈ సభను ఉద్దేశించి ముందుగా మాట్లాడవలసింది కోరుతున్నాం.
శ్రీ సాయి ఉదయ కళా నాట్య మండలి అధినేత మా సోదరులు మోహిని భస్మాసురునిగా ఈ నాటకంలో ప్రదర్శిస్తున్నటువంటి త్రినాథ్ నాయుడు గారికి, అదేవిధంగా ఈ నాటకంలో పాల్గొన్నటువంటి కళాకారులందరికీ మా యొక్క అభినందనలు. ఈ సందర్భంగా మా సోదరులు, మా తమ్ముడు ఉయ్యూరు వాసి పైడేశ్వరరావు గారికి సన్మానం చేయటం మాకు కూడా సన్మానం చేసినట్టు మేము భావిస్తున్నాం. ఈ నాట్య మండలి వారికి ఉయ్యూరు వారి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు సార్. కళాభిమాని, కళా పోషకులు, ప్రముఖ వ్యాఖ్యాత హరిగోపాల్ గారు సభను ఉద్దేశించి మాట్లాడవలసింది కోరుతున్నాం.
వేదిక మీద ఆశీనులైనటువంటి కళాకారులు, కళాపోషకులు, కళాభిమానులు, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి ప్రేక్షకులకు, అందులో కూడా కళాకారులు ఉన్నారు, కళాభిమానులు, వీరందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. సాయి హృదయ కళానాట్య మండలి 33వ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజున మోహిని విజయం, మోహిని భస్మాసుర నాటకం ఇక్కడ ప్రదర్శిస్తున్నటువంటి ఈ యూనిట్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి పౌరాణిక నాటకం అంటే ఆ దృశ్యం ప్రేక్షకులని బంధించేయాలి. అలా ఉండే విధంగా కళాకారులు శిక్షణ పొంది దాన్ని జనజీవన స్రవంతిలోకి తీసుకెళ్తే ఆ నాటకం విజయవంతం అవుతుంది. మనం ఇంతకుముందు విజయవాడలో మనంతా చూస్తున్నటువంటి గుమ్మడి జయరాజు గారు కానివ్వండి, ఆది నగరత్నాయుడు గారు కానివ్వండి, అలాగే అంతకుముందు ఈ వేదిక మీద ఒక మాయాబజార్, మైరావణ, కనికావరేశ్వర మహత్యం ఇలాంటి నాటకాలు వేమన శ్రీధర్రావు గారు, బండి కోటేశ్వరరావు గారు, అలాగే మా నాన్నగారు సి రామ్మోహన్ రావు గారు, వీళ్ళందరూ కూడా ఆ రోజుల్లో సినీ సీనరీ సెట్టింగులతో, టెక్నిక్లతో ఆడితే ప్రేక్షకుల రోడ్డు దాటి అటేపు కూడా ఉండేటువంటి రోజులు అవి. ఈ రోజున ఈ నాటకానికి మరింత పరిపక్వత తీసుకురావడానికి కళాకారులందరూ కూడా ఇంకా బాగా కృషి చేసి నాటకం విజయవంతం చేసి ప్రజలందరి దృష్టిలో కూడా ఇంకా ముందుకు వెళ్ళే విధంగా కళాకారులు ఇంకా రసవంతరంగా సాగించడానికి కృషి చేస్తారని చెప్పి కోరుకుంటూ మీరందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ఈనాటి సత్కార గ్రహీత మా క్లారినెట్ కళాకారులు పైడేశ్వరరావు గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా వారందరికీ కూడా, యూనిట్ సభ్యులందరికీ, మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సెలవు.
ధన్యవాదాలు సార్. అదేవిధంగా ప్రముఖ రంగస్థల నటుడు కొమ్మూరు రాష్ట్రులు పాము గారు కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. దయచేసి పాము గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీనివాస్ గారు, హార్మోనిస్ట్ గారు, ఓకే సార్, ఓకే. కాళబండ శ్రీనివాస్ గారు, ధన్యవాదాలు సార్. పద్యనాటక రంగంలో మన తనదైన శైలిలో సంగీతం మీద ఉత్సుకతో మరి పద్యనాటక రంగంలో అనేక మెలవలు తెలుసుకొని ఉభయ తెలుగు రాష్ట్రాలలో తనదైన శైలిలో ఎంతోమంది సీనియర్ కళాకారులకు క్లారినెట్ విద్వాంసుగా సంగీత ఆనందాన్ని అందిస్తూ ప్రేక్షకుల హృదయాల్లో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి క్లారినెట్ విద్వాంసుడు పైడేశ్వర గారికి ఇప్పుడు చిరు సత్కారం. ముందుగా పైడేశ్వర గారిని శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. మోడీ ఆంజనేయులు గారు, మంగమ్మ తల్లి నాట్య మండలి వ్యవస్థాపక అధ్యక్షులు. ముందుగా పైడేశ్వర గారిని పుష్పమాలతో అలంకరిస్తున్నారు మోడీ ఆంజనేయులు గారు. నూతన వస్త్రాలు అందిస్తున్నటువంటి సాయి హృదయ కళా నాట్య మండలి అధినేత అభూ త్రినారాయణ గారు, పైడేశ్వర గారికి మెమోటో అందజేస్తున్నటువంటి మోడీ ఆంజనేయ గారు, గుమ్మడి జనరేషన్ కళాపాఠ్యం అధినేత జీవన్ కుమార్ గారు. అదేవిధంగా అభూ త్రినాథ్ గారి ధర్మపత్ని వారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా
శ్రీమాత్రే నమః. కపిలేశ్వరపు వారి వంశాన్ని ఉద్భవించి చిన్ననాటి నుండే కళలపై ఆసక్తి కలిగి క్లారినెట్ వాయిద్య సంగీత నిష్ణాతునిగా అనేక ప్రదర్శనలతో ప్రశంసలు అందుకున్నటువంటి కపిలేశ్వరపు పైడేశ్వరరావు గారు శ్రీ సాయి హృదయ కళానాట్య మండలి వార్షికోత్సవం సందర్భంగా తమ క్లారినెట్ వాయిద్య సంగీతంలో వీణవిందు చేయనున్న సందర్భంగా అభినందన చందన అక్షర ప్రశంస.
చిన్ననాటి నుండి సంగీతం, నాటకరంగం పైన గల ఆసక్తితో ముందుగా గురువుగారు కోటేశ్వరరావు గారి వద్ద చదువు ముగిశాక జన్మనిచ్చిన తండ్రి మొదటి గురువుగా సంగీతం, క్లారినెట్ సాధన ప్రారంభించి తర్వాత తన రెండవ గురువైనటువంటి నారేపాలెం వెంకటనారాయణ గారి వద్ద పూర్తి స్థాయి విద్వాంసుడిగా తయారై సంగీత సాధనలో అవిరళ కృషితో, పట్టుదలతో ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగి అనేక స్టేజీ ప్రదర్శనలలో పలువురి ప్రశంసలు అందుకున్నటువంటి నిగర్వి నిత్య కృషివరుడు పైడేశ్వరరావు గారు మా సంస్థ శ్రీ సాయి హృదయ కళానాట్య మండలి వార్షికోత్సవం సందర్భంగా మాకు వాయిద్య సహకారం అందించడం మాకు గర్వకారణంగా ఆయన ప్రశంసిస్తున్నాము. తేదీ 4/9/1966న అన్నపూర్ణ గారిని వివాహంతో జీవిత భాగస్వామిగా చేసుకున్నారు. వీరి అన్యోన్య దాంపత్యానికి, అనురాగానికి గుర్తులు కాగలిగిన ఇద్దరు పిల్లలు ప్రవీణ్, రోహిత్లను క్రమశిక్షణతో పెంచారు. ఇట్లు సాయి హృదయ కళానాట్య మండలి అధ్యక్షులు అగురు త్రినాథ నాయుడు, అలాగే కూర్పు అగురు రాజేష్ భార్గవ్ గారు.
సన్మాన పత్రం అందిస్తున్నటువంటి జీవన్ కుమార్ గారు, మోడే ఆంజనేయులు, అదేవిధంగా ఆదినాథ్ నాయుడు గారు, ఫణి గారు, ధన్యవాదాలు సార్. ఇప్పుడు ఉయ్యూరు వాస్తవ్యులు రోమాస్టర్ గారు పైడేశ్వరరావు గారిని శాలువతో సత్కరిస్తున్నారు. అదేవిధంగా జేఎస్ కళాపీఠం ఆధ్వర్యంలో శాలువా సత్కరిస్తున్నారు. శాలువతో సత్కరిస్తున్న రవి మాస్టర్ గారు పైడేశ్వరరావు గారిని, వారి మిత్రుడు రవి మాస్టర్ గారు.
గుమ్మడి జయరాజు కళాపీఠం ఆర్గనైజర్ గారు అంతోని గారు పైడేశ్వరరావు గారిని శాలువాతో సత్కరిస్తారు. కొమ్మూరు నాగేశ్వరరావు గారి మేనల్లుడు పాము గారు పైడేశ్వరరావు గారిని శాలువాతో ప్రముఖ నటుడు పాము గారు.
అదేవిధంగా మంగళగిరి వాస్తవ్యులు కేవీ దుర్గారావు గారు, ప్రముఖ రంగస్థల నటుడు పైడేశ్వరరావు గారిని శాలువ చేస్తున్నారు. అదేవిధంగా భూసిరెడ్డి గారు కూడా పైడేశ్వరరావు గారిని శాలువతో చేస్తున్నారు. బొత్స సూర్యనారాయణ గారు, బొత్స సూర్యనారాయణ గారు కూడా శాలువతో చేస్తున్నారు పైడేశ్వరరావు గారు.
ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి సాగర్ నాట్య మండలి అధినేత అగురు త్రినాథ్ గారికి.
నేను ఎక్కువగా మాట్లాడలేను, నాకు రాదు కూడా. స్టేజ్ కిందంటే వాయించమంటే వాయిస్తా. అట్లా ఏంటంటే త్రినాథ్ 2 సంవత్సరాల నుంచి అడుగుతున్నాడు ఈ మాట, నాకు కుదరక ఇవాళ ఎట్లయినా సరే సన్మానం చేయాలన్నయ్య అని అడిగాడు. అయితే నా నాటక ఫీల్డ్ మొదలు 31 సంవత్సరం అండి. ఇది 31వ సంవత్సరం స్టార్ట్. కొమ్మూరు నాగేశ్వరరావు గారు నాటక ఫీల్డ్ మొదలు నాకు జయరాజు గారి ట్రూపులో నేను స్టార్ట్ అయ్యాను. ఇది 31వ సంవత్సరం. నేను నాకు ఈ సన్మానం చేసినందుకు త్రినాథ్ గారికి, కమిటీ వాళ్ళందరికీ కూడా, అలెక్స్, అచ్చు, ఆటోనన్నయ్య గారికి, రవి మాస్టర్ గారికి, ఉన్న పెద్దలందరూ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ నమస్కారం ఉంటాను.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు సూర్యనారాయణ గారికి చిరు సత్కారం. ముందుగా శాల్వాతో సత్కరిస్తున్నారు ఉమ్మడి జీవన్ కుమార్ గారు. పూలమాలతో సత్కరిస్తున్నారు మోడే ఆంజనేయులు గారు. హరిగోపాల్ గారు సూర్యనారాయణ గారికి మెమోంటో అందజేస్తున్నారు. మెమోంటో అందజేస్తున్నారు జీవన్ కుమార్ గారు. అదేవిధంగా పూలమాలతో అభినందిస్తున్నటువంటి మోడే ఆంజనేయులు గారు జీవన్ సూర్యనారాయణ గారిని, అదేవిధంగా ఫణి గారు ప్రశంసా పత్రాలు అందజేస్తున్నారండి సూర్యనారాయణ గారికి. దయచేసి రమణయ్య గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తారు. వచ్చి త్రినారాయణ గారి మిత్ర బృందం అందరూ వచ్చి సూర్యనారాయణ గారిని పూలమాలతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. శిష్య బృందం, సూర్యనారాయణ శిష్య బృందం వచ్చి సూర్యనారాయణ గారిని పాదాభివందనం చేస్తున్నటువంటి వాళ్ళ శిష్యుడు త్రినాథ నాయుడు గారు, అదేవిధంగా రవి మాస్టర్ గారు సూర్యనారాయణ గారిని పూలమాలతో అభినందిస్తున్నారు. అదేవిధంగా రమణయ్య గారు, హార్మోనిస్ట్ బిఎస్ మాధవ్ గారు వారి గురువు గారు సూర్యనారాయణ పాదాభివందనం చేస్తున్నారు. అదేవిధంగా రమణయ్య గారు పాదాభివందనం చేస్తున్నారు. శిష్యురాలు సూర్యనారాయణ గారి శిష్యురాలు పాదాభివందనం చేస్తున్నారు.
రాము, డోల్కిస్ రాము, డోల్కిస్ రాము దయచేసి వేదిక మీద రావాలి తొందరగా.
విష్ణుమూర్తి కేవి రమణారావు గారు, వారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. విష్ణుమూర్తి పాత్రధారి కేవి రమణారావు గారు, వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కేవి రమణారావు గారు విష్ణుమూర్తి పాత్రధారి, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డోలక్ రాము గారికి సన్మానం జరుగుతుంది. ఒకసారి మీ చప్పట్లతో ఒకసారి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కేవి రమణారావు గారు విష్ణుమూర్తి పాత్రధారి, అలాగే శంకరుడు పాత్రధారి దుర్గారావు మాస్టర్ గారు చందర్లపాడు సీనియర్ నటులు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దుర్గారావు మాస్టరు చందర్లపాడు సీనియర్ నటులు శంకరుని పాత్రధారి, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఒకసారి అందరూ మీ కరతాళ ధ్వనులతో వారికి. దుర్గారావు మాస్టర్ చందర్లపాడు వీరు వృత్తిరీత్యా టీచర్ అయినను కళ్ళ పట్ల అభిమానంతో ఎంతో దూర ప్రాంతాలకు వెళ్ళి తన యొక్క అభినయాన్ని చేకూరుస్తూ ఎందరో మన్ననలు పొందుతున్నటువంటి నందిగామ ఏరియా నటులు మాస్టర్ దుర్గారావు గారు. అలాగే నారదుడు పాత్రధారి కేవి శేఖర్ గారు వెల్లలూరు సీనియర్ నటులు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కేవి శేఖర్ గారు వెల్లలూరు.
నారదుని పాత్రధారి కెవి శేఖర్ గారు, వెల్లలూరు. ఒకసారి మీ చప్పట్లు. అలాగే చిక్కాసురుడు పాత్రధారి చిన్ని చిట్టిబాబు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చిన్ని చిట్టిబాబు గారు. అలాగే దత్తాసురుడు ఎన్ సాంబశివరావు గారు. భృంగీశ్వరుడు మల్లి నాయక్ గారు, మల్లి నాయక్ గారు. లక్ష్మీదేవి పాత్రధారిణి శ్రీమతి దుర్గా గారు. అలాగే మోహిని పాత్రధారి లక్ష్మీశ్రీ జగ్గయ్యపేట సీనియర్ నటులు, వీరిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మోహిని పాత్రధారి లక్ష్మీశ్రీ గారు, జగ్గయ్యపేట. లక్ష్మీశ్రీ గారు, జగ్గయ్యపేట. ఈమె ఎన్నో పాత్రల్లో తనదైన అభినయ శైలిలో మన ఎన్టీఆర్ జిల్లాకి మంచి పేరు గుర్తింపు తెస్తున్నటువంటి నటి శ్రీ లక్ష్మీశ్రీ గారు. అడప అప్పారావు నాయుడు గారి కూతురు, సురభి చేస్తున్నటువంటి లక్ష్మీశ్రీ గారికి మన గుమ్మడి కళాపీఠం తరఫున మరియు శ్రీ సాయి హృదయ కళానాట్య మండలి, శ్రీ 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 మంగమ్మ తల్లి కళానాట్య మండలి తరఫున ప్రత్యేక స్వాగత సుమాంజలి. మోహిని పాత్రధారి Lakshmisri Jaggayyapeta. Dress and makeup Saraswati drama company Guntur వారు. Dress and makeup Saraswati drama company Guntur వారికి మా శ్రీ సాయి హృదయ కళానాట్య మండలి తరఫున చిరు సన్మానం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి పిలవగానే విచ్చేసినటువంటి గౌరవ కళానాట్య మండలి పెద్దలందరకు మరియు కళాకారులకు, కళాభిమానులకు శ్రీ సాయి హృదయ కళానాట్య మండలి తరపున ప్రత్యేక అభినందనలు తెలియపరుస్తున్నాం.